Welcome to VD91 news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. శ్రీశైలం నుండి దోర్నాల ఘాట్ రోడ్లో ఆగని అటవీ శాఖ దందా. తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం ముత్రాజ్పల్లి గ్రామంలో సిలిండర్ పేలడంతో ధ్వంసమైన ఇల్లు. చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకల్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. యూరియా కోసం లైన్లో నిలబడి స్పృహ కోల్పోయి పడిపోయిన రైతు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఏలూరు జిల్లా చింతలపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆంధ్ర నుంచి తెలంగాణకు అక్రమంగా తరలిస్తున్న ఇసుక లారీలు సీజ్ చేసిన పోలీసులు. పోలీస్, రెవెన్యూ మరియు మైనింగ్ అధికారులు లారీలను చింతలపూడి తెలంగాణ సరిహద్దుల్లో చెక్ చేస్తే సుమారుగా 21 లారీ పట్టుబడినట్లు తెలుస్తుంది. ప్రతి లారీ ఆంధ్ర తెలంగాణ సరిహద్దు గ్రామాలు పేరు మీద బిల్లు ఉంటుంది. 20 టన్నుల బిల్లుకి 40 టన్నుల ఇసుక, 30 టన్నుల బిల్లుకి 60 టన్నుల ఇసుక రవాణా అవుతున్నట్లు గుర్తిస్తున్న అధికారులు. తాళ్లపూడి, అన్నదేవరపేట, కొవ్వూరు ఇసుక ర్యాంపు దగ్గరలో ఉన్నటువంటి లారీ యజమానులు ట్రాక్టర్లతో వారి ఇంటి దగ్గరకు తోలించుకొని రాత్రిపూట లారీలోకి లోడ్ చేసుకొని ఎలాంటి బిల్లులు లేకుండా వస్తున్నట్లు గుర్తిస్తున్న అధికారులు. ఆహారం కూడా అందని దుర్భర పరిస్థితుల్లో నేపాల్లో చిక్కుకున్న 81 మంది తెలుగు ప్రజల బృందంతో మంత్రి లోకేష్ నేరుగా మాట్లాడారు. వారి ఆవేదనను వారి ఆవేదనను విన్న లోకేష్ వెంటనే స్పందించి వారికి ధైర్యం చెప్పారు. భయపడొద్దు, మీ అందరినీ సురక్షితంగా వెనక్కి తీసుకొస్తాం. ఏ కష్టం వచ్చినా ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. రియల్ టైం గవర్నెన్స్ కేంద్రం నుండి సంబంధిత భారత రాయబార కార్యాలయం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖలతో నిరంతరం సమన్వయం చేస్తూ సహాయక చర్యలను వేగవంతం చేశారు.
టోటల్ ఎంతమంది ఉన్నారు మీతో?
ఆ టోటల్ మేము మొత్తం ఫ్యామిలీ అండి 81 మనిషి ఉన్నాం సార్.
81 మంది ఉన్నారు. ఇప్పుడు 81 మందికి ఇప్పుడు వాటర్, ఫుడ్ ఏంటి status?
అవును సార్. Sir
Water food status ఏంటమ్మా?
ఆ వాటర్ సప్లై ప్రెసెంట్ మన వాటర్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఏంటంటే ఇక్కడ భోజనం సార్, ఏది ఎక్కడ మనకి మన ఫుడ్ అయితే అక్కడ దొరకడం కష్టం అయిపోయింది. కొంతవరకు మేము తినేసాం తప్ప ఇక్కడ ఫేస్ చేస్తాం sir.
Okay, how far are you from the airport అమ్మా? ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం మీరు? కఠ్మండు ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం అమ్మా?
Airport sir 1.5 kilometer. Sir, 1.5 kilometer.
Okay, 1.5 kilometres.
Kilometer అంటే సార్.
Okay అమ్మా, మాకు వచ్చిన ఇప్పుడు ఫీడ్బ్యాక్ is the following అమ్మా.
Opposite అవును sir.
Yeah, please wait, please wait. మీరు ఎక్కడున్నారో అక్కడనే ఉండండి. మీరు ఎక్కడున్నారో you have to stay there అమ్మా. మేము will be in touch with you. మేము కోఆర్డినేట్ చేస్తాం, మీకు ఫీడ్బ్యాక్ ఇస్తామా time to time.
Sure.
Every 2 hours we will reach out you అమ్మా. Will give you feedback, nothing to worry.
Sure sir.
I'm coordinating with Ministry of External Affairs.
Thank you sir.
అక్కడ ఏంటంటే లోకల్ ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ చేశారు, బార్డర్ క్రాసింగ్ షట్ డౌన్ అయినాయి కనుక currently I don't have a mechanism, విధానం లేదు మిమ్మల్ని వెనక్కి తీసుకొచ్చడానికి.
Okay sir.
కానీ తగిన ఏర్పాట్లు మేము భారతదేశం వైపు మేము చేస్తాం. As soon as it opens up మిమ్మల్ని తిరిగి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం, ఏం కంగారు పడదు. అది నెంబర్ 1.
Thank you. Thank you very much sir.
Number 2 అమ్మ,
Sir, we hope you are there for.
we are there అమ్మ, నథింగ్ టు వరీ అమ్మ. సెకండ్ క్వశ్చన్, మీరందరూ వైజాగ్ కదా?
అవును sir. Yes sir.
Okay, 81 మంది మీరు వైజాగ్ వెళ్తారు అంతే కదమ్మా?
Yes sir.
Okay అమ్మా, so you stay where you are అమ్మా.
Yes sir.
We will come back to you in 2 hours. Every 2 hours we will touch base with you. Okay, stay safe అమ్మా.
Thank you so much sir. Thank you. Thank you sir. Thank you very much sir.
Thank you అమ్మా, ఉంటానమ్మా. జై హింద్ అమ్మా.
Thank you sir. Thank you.
జై హింద్.
పెద్దపల్లి జిల్లా సింగరేణిలో గుర్తింపు సంఘం ఏఐటియుసి యూనియన్ బద్నాం చేయడానికే కొందరు కార్మిక సంఘాలు విజిలెన్స్ బాధితులను ప్రేరేపించారని యూనియన్ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య ఆరోపించారు. గోదావరిఖని ఏఐటియుసి ఆఫీస్ ముందు నిర్వహించిన ధర్నాను ఆయన తీవ్రంగా ఖండించారు. భాస్కర్రావు భవన్లో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయనతో పాటు మడ్డి ఎల్లాగౌడ్, ఆరెల్లి పోషం, సిపిఐ నాయకుడు కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
మారు పేర్ల మీద పనిచేసినటువంటి కార్మికుల పిల్లలకి ఉద్యోగాలు సుమారు 9-10 సంవత్సరాల నుంచి ఆగిపోయి ఉన్నాయి.
గతంలో మేము గుర్తింపు సంఘం లేనప్పుడు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మాట్లాడాం. గుర్తింపు సంఘం అయిన తర్వాత కూడా స్ట్రక్చర్ సమావేశంలో, డైరెక్టర్ లెవెల్ స్ట్రక్చర్ సమావేశంలో మారు పేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఆనాడు ఏదో కారణం వల్ల పేరు తప్పుపడి ఉండొచ్చు, ఏదైనా కారణం అయి ఉండొచ్చు. వాళ్ళు 30 సంవత్సరాలు సింగరేణిలో పనిచేశారు. పనిచేసిన తర్వాత వాళ్ళ పిల్లలకు వచ్చిన తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకపోవడం అనేది న్యాయం కాదు. ఒకవేళ వాళ్ళ డిపెండెంట్స్ కనుక వేరే వాళ్ళైతే చట్ట ప్రకారం మీరు ఇవ్వకండి, కానీ వాళ్ళు 30 సంవత్సరాలు పనిచేసిన తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకపోవడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి స్ట్రక్చర్ సమావేశంలో మాట్లాడితే యాజమాన్యం ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాము, కాకపోతే ఇది లీగల్ సమస్య కాబట్టి మేము అడ్వకేట్ జనరల్కి రాస్తాం, అడ్వకేట్ జనరల్ నుంచి వచ్చింది అది ఇస్తామని చెప్పేసి చెప్పారు. దాదాపు 6-7 నెలల క్రితమే ఇది అడ్వకేట్ జనరల్కి పంపించారు. అడ్వకేట్ జనరల్ నుంచి ఇంకా ఏ సమాధానం రాలేదు. ఒక 5-6 సార్లు మేము C&MD లెవెల్లో కూడా మాట్లాడాం. వాళ్ళు ఏమంటారంటే, మేము కంపెనీ ఇవ్వకపోతే మా తప్పు, మేము గవర్నమెంట్ లీగల్ డిపార్ట్మెంట్కి రాశాం, ఆ లీగల్ డిపార్ట్మెంట్ నుంచి తెప్పించుకోవాల్సిన బాధ్యత మాది కాదు, మీరు ఏమైనా ప్రయత్నాలు చేసుకోండి అని అన్నారు. కానీ అడ్వకేట్ జనరల్ని కార్మిక సంఘాలుగా మనం డిమాండ్ చేయలేము. అడ్వకేట్ జనరల్ అనేవాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం అండర్లో పనిచేస్తారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కనుక ఇచ్చేస్తే అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మారుపేరు వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని ఆయన బహిరంగ సభలో చెప్పిండు. సరే, ఆనాడు కాలేదు. తర్వాత ఎన్నికల సందర్భంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా సింగరేణిలో మారుపేర్ల మీద పనిచేసే కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పిండు. కాబట్టి ఆ స్థాయిలో ఉన్నటువంటి విషయాన్ని ఇవాళ ఏఐటీసీ గుర్తింపు సంఘం ఉంది కాబట్టి వీళ్ళు ఇది చేయటం లేదని చెప్పేసి మా యూనియన్ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఈ విధంగా ధర్నా చేయటం అంటే కొన్ని కార్మిక సంఘాలు కొంతమంది మా వ్యతిరేకులు రెచ్చగొట్టి ఈ విధంగా చేపిస్తూ ఉన్నారు. ఇది వాళ్ళకే నష్టం తప్ప ఇది మంచిది కాదు. వాళ్ళు మేము కనుక స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టకపోతే మా తప్పు. స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టాం, యాజమాన్యాన్ని ఒప్పించాం, వాళ్ళు అడ్వకేట్ జనరల్ పర్మిషన్కి రాశారు. ఆ పర్మిషన్ వస్తే ఇస్తారు. ఇది ఎవరు చేయాలి? గవర్నమెంట్ చేయాలి. మీకు దమ్ముంటే అక్కడికి పోయి మీరు ధర్నా చేయండి, మీకు దమ్ము లేదు. ఎందుకంటే అక్కడికి పోయి ఇట్లా మాట్లాడితే ఈ పాటికే మిమ్మల్ని ఇది చేసేటోళ్ళు. మా ఆఫీస్ కాబట్టి మేము కార్మికులు కొరుకునేటోళ్ళు, మేము అట్లా ఇది చేసేటోళ్ళం కాదు.
ఇప్పటికైనా వాస్తవాలు గ్రహిస్తారు, కార్మికులందరికీ తెలుసు ఈ విషయాలు. కాబట్టి ఇట్లా కొంతమంది రెచ్చగొట్టి ఏఐటీసీకి వ్యతిరేకంగా ప్రచారం చేయాలని చూస్తే మీరే నష్టపోతారు తప్ప యూనియన్ కాదు. ఎందుకంటే ఇది అందరికీ తెలుసు. ఇది ఇవాళ ఏఐటీసీ గెలిచిన తర్వాత వచ్చిన సమస్య అయితే మాది బాధ్యత. 9-10 సంవత్సరాల నుంచి ఉన్న సమస్యని మీరు ఆనాడు చేసుకోలేదు. ఆనాడు ముఖ్యమంత్రి గారు ప్రకటించిండు, కాలేదు. ఈనాడు ముఖ్యమంత్రి చెప్పిండు, కాలేదు. దానికి యూనియన్ మేము మేనేజ్మెంట్ని ఒప్పియకపోతే మా తప్పు, మేము స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టకపోతే మా తప్పు. మేము స్ట్రక్చర్డ్ మీటింగ్లో పెట్టింది కానీ యాజమాన్యం ఒప్పుకున్నది కానీ ఆ స్ట్రక్చర్డ్ మీటింగ్ మినిట్స్ చూపిస్తాం, దానికి మీరు దేనికి ఒప్పుకుంటారు? అనేక సార్లు మీరు నాకు కలిశారు. కొత్తగూడ హెడ్ ఆఫీసు ముందు ధర్నా రోజున కూడా నేను మీ ధర్నాలో పాల్గొని నేను మీకు మద్దతుగా ఆ ధర్నాలో కూడా చెప్పాను పరిష్కారం చేయాలని. కానీ ఇన్ని చేసినా మీరు కావాలని ఇవాళ ఏఐటీసీని బదనాం చేయడానికి లేదా సీతారామయ్యని బదనాం చేయడానికి మీరు చేస్తే ఇది మీరే నష్టపోతారు తప్ప ఇది వాస్తవాలు ఇలా కార్మికులందరికీ తెలుసు. ఇప్పటికైనా మీరు అడ్వకేట్ జనరల్ ఎవరు, ఆయన హోదా ఏంటిది, ఆయన కార్మిక సంఘాలు చెప్తే వింటాడా లేకపోతే ప్రభుత్వం అండర్లో ఉంటాడా మీరు తెలుసుకోండి. ఇది కూడా తెలుసుకోలేక మీరు ఏఐటీసీ ఆఫీసు ముందు ధర్నా చేయడం అయితే కరెక్ట్ కాదు. ఇది మీకు న్యాయం జరగదు. మీకు న్యాయం జరగాలంటే మేము గుర్తింపు సంఘంగా ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు ఇవ్వాలని నిలబడతాం. స్ట్రక్చర్ మీటింగ్లో గతంలో ఒప్పించినాం, భవిష్యత్తులో కూడా మాట్లాడతామని తెలియపరుస్తాం.
Hanamkonda Lions Club Diamond Public School సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. సుమారు 50 మంది రక్తదానం చేశారు. రోడ్డు ప్రమాదాల వంటి అత్యవసర పరిస్థితుల్లో ప్రాణాలను కాపాడేందుకు ప్రతి ఒక్కరూ రక్తదానానికి ముందుకు రావాలని స్కూల్ చైర్మన్ బంధు వెంకట్ పిలుపునిచ్చారు.
ఒకసారి ఇవ్వాలి. ఇది సోషల్ రెస్పాన్సిబిలిటీ. డైమండ్ పబ్లిక్ భీమాలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో డైమండ్ పబ్లిక్ స్కూల్ మరియు లయన్స్ క్లబ్ సంయుక్తంగా ఈ రోజు డైమండ్ భీమాలో నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రమంలో కళాశాలకు మరియు స్కూల్కి సంబంధించినటువంటి వ్యక్తులు, వారి పేరెంట్స్ కూడా దగ్గర దగ్గర ఒక 40 to 50 members ఈ రోజు బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది. బ్లడ్ డొనేషన్ అనేటువంటిది సాధారణంగా 60 సంవత్సరాలు, 65 సంవత్సరాలు కూడా క్రమం ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయడం అనేటువంటిది ఆరోగ్యానికి చాలా ముఖ్యం. ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం.
ఈరోజు డైమండ్ పబ్లిక్ స్కూల్లో లయన్స్ క్లబ్ తోటి సంయుక్తంగా రక్తదాన శిబిరం భీమారంలో నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. డైమండ్ పబ్లిక్ స్కూల్లో ప్రతి సంవత్సరము యథావిధిగా సంవత్సరానికి ఒక్కసారి మేము రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసేస్తాం. రక్తదానం అనేటువంటిది 20 సంవత్సరాల వయసు నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి ప్రతి మరియు స్త్రీ మరియు పురుషుడు ఎవరైనప్పటికీ కూడా 3 నెలలకు ఒకసారి తప్పనిసరి సామాజిక బాధ్యతగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. స్కూళ్ళలో కానీ కళాశాలలో కానీ ఇలాంటి సామాజిక పరమైనటువంటి కార్యక్రమాలు నిర్వర్తించడం వలన స్కూళ్ళలో మరియు కళాశాలలో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా రక్తదానం అనేటువంటిది ఒక సామాజిక బాధ్యతగా గుర్తించి ఎంతో మంది రక్తహీనత కలిగినటువంటి వ్యాధిగ్రస్తులను కానీ, యాక్సిడెంట్ రూపంలో కానీ, సర్జరీ రూపంలో కానీ ఎవరికి రక్తం అవసరం ఉన్నప్పటికీ కూడా ఈ రక్తం ఉపయోగపడుతుంది అనేటువంటి కాన్సెప్ట్ విద్యార్థిని విద్యార్థులలో కలిగి భవిష్యత్తులో వాళ్ళు కూడా రక్తదానం చేసే ఏజ్ వచ్చే సమయానికల్లా వాళ్ళు కూడా రక్తదానము క్రమం తప్పకుండా ఇవ్వాలని కోరుకుంటూ ఇది ఒక సామాజిక బాధ్యతగా పేర్కొంటున్నాను. Thank you all of you. నా పేరు Bandhu Venkat, Diamond Public School, Bheemaram, Hanamkonda.
Lions Club ఆధ్వర్యంలో మరియు డైమండ్ పబ్లిక్ స్కూల్ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి రక్తదాన శిబిరంలో స్కూల్ డైరెక్టర్లు, టీచర్లు, అదేవిధంగా కళాశాల లెక్చరర్లు, పేరెంట్స్ దాదాపు 50 మంది పాల్గొన్నారు. ఈ రక్తదాన శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సమాజంలో రక్త కొరత ఉంది. ఒకరు రక్తదానం ఇవ్వడం వల్ల ముగ్గురు ప్రాణాలను కాపాడవచ్చుననేటువంటి ఒక ముఖ్యమైన ఉద్దేశంతో మా స్కూల్లో ఇటువంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
బీసీల కోసం పోరాడుతున్నామని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ నిజంగా బీసీల గురించి ఆలోచించి ఉంటే హనుమంతరావును ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎందుకు నిలపలేదు అని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ప్రశ్నించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో 12 మంది రెడ్డీలను ముఖ్యమంత్రులుగా చేసిన కాంగ్రెస్ పార్టీ ఒక్కరోజైనా బీసీల సంక్షేమం గురించి ఆలోచించలేదని ఆయన విమర్శించారు.
తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి సుదర్శన్ రెడ్డి గారిని దేశానికి వైస్ ప్రెసిడెంట్ చేయాలని నామినేట్ చేశారు. ఈరోజు సెప్టెంబర్ 9 ఎలక్షన్. సూటిగా చెప్తున్నాను, ఒక బీసీ సీనియర్ మోస్ట్ లీడర్ అయిన హనుమంతరావు గారిని ఎందుకు నామినేట్ చేయలేదు? 42% బీసీలు ఉన్నారని 50 నుంచి తగ్గించి మేము బీసీల కొరకు పోరాటం చేస్తామని పెద్ద కబుర్లు ఆడుతున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ.
55 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దేశంలో ఏలింది. 12 మంది రెడ్డిల్ని ముఖ్యమంత్రి చేసింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఏ ఒక్కరోజైనా బీసీల పట్ల న్యాయం చేసిందా? లేదు. అదే ఒక హనుమంతరావు గారు లాంటి క్యాండిడేట్ని పెట్టమని నేను రికమెండ్ చేశాను, ప్రపోజ్ చేశాను. వాళ్ళ ఎంపీలు ఉంటుండగా మాట్లాడాను, చేయలేదు. చేసుంటే మోదీ మెడలు వంచి 788 ఎంపీలతో బెట్టింగ్ యాప్ లోక్సభలో రాజ్యసభలో బిల్లు పెట్టి పాస్ చేయించానా లేదా? అంటే బహుజనులారా, BC, SC, ST, Christian, Muslim ఆలోచించండి. నేను చెప్తుంది సత్యమా కాదా? కాంగ్రెస్ పార్టీ రెడ్డిల్ది.
కరీంనగర్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో జ్వరంతో చికిత్స పొందుతున్న యువతిపై లైంగిక దాడి జరిగిన ఘటన వెలుగు చూసింది. సెప్టెంబర్ 6న ఆసుపత్రిలో చేర్పించిన యువతికి రాత్రి విధుల్లో ఉన్న మహారాష్ట్రకు చెందిన ఓటీ టెక్నీషియన్ పెద్ది దక్షిణమూర్తి మత్తుమందు ఇచ్చి అత్యాచారానికి పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ విషయం తెలిసిన వెంటనే బాధితురాలి తండ్రి 3 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు సాక్షులను విచారించి టెక్నికల్ ఆధారాలు సేకరించి నిందితుడిని అరెస్ట్ చేశారు. దర్యాప్తులో ఆసుపత్రి యాజమాన్యం నిర్లక్ష్యం బయటపడితే తగు చర్యలు తీసుకుంటామని సిపి గౌస్ ఆలం తెలిపారు. యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా అర్బన్ ఏసీపీ వెంకటస్వామి, జాన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయమంటారా? అందరికీ నమస్కారం. ఈరోజు కరీంనగర్ పోలీస్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో అది ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది, related to case of sexual assault registered in Karimnagar 3 Town PS limits. Case fact ఏంటి అంటే, మనకి 7 September early morning information వచ్చింది regarding complaint of a sexual assault in a private hospital in Karimnagar town. Complaint వచ్చిన తర్వాత SHO 3 Town, he visited the hospital and verified the facts, and ఇన్వెస్టిగేషన్లో వచ్చిన డీటెయిల్స్ ఇప్పుడు will tell in this press briefing. ఒక young lady victim was admitted in this private hospital on 6th September because of typhoid fever. Then 7th September early mornings between 2 a.m. 3 a.m., one accused person who is working as a OT technician, అతను వచ్చారు అతని షిఫ్ట్ టైమింగ్లో. వచ్చిన తర్వాత he used sedative injection to make the victim unconscious. Injection ఇచ్చిన తర్వాత, అన్కాన్షియస్ అయిన తర్వాత విక్టిమ్ మీద సెక్షువల్ అసాల్ట్ చేశారు.
He was in unconscious mode. అప్పుడు ఆమె మీద సెక్షువల్ అసాల్ట్ చేశారు. సెక్షువల్ అసాల్ట్ చేసిన తర్వాత he informed the relatives of the victim regarding some medical problem. కానీ విక్టిమ్కి తెలిసింది that something bad has happened. She has witnessed the time till the time injection was administered to her. ఆ తర్వాత ఆమెకి ఎంత గుర్తులేదు, కానీ అంత ఫీల్ అయింది. She complaint to her father and through her father మనకి కంప్లైంట్ వచ్చింది. On verification we have collected evidence. దీంట్లో ఇన్వాల్వ్ ఉన్న accused, his name is Peddi Dakshinamurthy, is resident of Maharashtra Gadchiroli district, Sironcha mandal. It's bordering మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్ బార్డరింగ్ ఉంటాయి. ఇది ఇక్కడ కరీంనగర్లో లాస్ట్ 4 ఇయర్స్ నుంచి పని చేస్తున్నారు. దీంట్లో ఇక్కడ కరీంనగర్ వచ్చిన తర్వాత he worked as a ward boy in Orchid Hospital, then join Harini Hospital as male staff nurse. ఆ తర్వాత హరిణి హాస్పిటల్లో పని చేసినప్పుడు he was dismissed from his job because he came to duty after consuming alcohol. త్రాగి కండిషన్లో డ్యూటీ వచ్చారు కాబట్టి అక్కడ నుంచి తీసేశారు. Then return to his home town, మళ్ళీ కరీంనగర్ వచ్చి ప్రెసెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు. Then this accused దగ్గర మనకి ఎవిడెన్స్ దొరికింది. అతని మొబైల్లో పార్నోగ్రాఫిక్ మెటీరియల్ దొరికింది. So he is addicted to watching porn. Then offence చేసిన ముందు అతను
బీసీల కోసం కాంగ్రెస్ పార్టీ ఏమీ సాధించిందని బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షుడు నరెళ్ల శ్రీనివాస్ ప్రశ్నించారు. ఈ నెల 15న కామారెడ్డిలో బీసీల విజయోత్సవ సభ నిర్వహించాలన్న నిర్ణయాన్ని ఆయన ఖండించారు. గత ఎన్నికల ముందు బీసీ డిక్లరేషన్లో విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు ఇస్తామని కాంగ్రెస్ ప్రకటించినప్పటికీ ఇప్పటి వరకు అమలు చేయలేదని, కోర్టులో నిలబడని జీవోలను ఇస్తూ మభ్యపెడుతుందని విమర్శించారు. బీసీలకు నిజంగా హక్కులు కల్పించిన తర్వాతే విజయోత్సవ సభ జరపడం సముచితమని, లేకపోతే ఇది మరోసారి మోసమవుతుందని ఆయన తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్ ఏదైతే ఉందో ఆ డిక్లరేషన్లో భాగంగా స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాలలో 42% రిజర్వేషన్ అమలు చేస్తామన్నటువంటి సందర్భం. ఆ రిజర్వేషన్ అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైంది. చేయాల్సినటువంటి ప్రక్రియ చేయకుండా అనవసరమైనటువంటి జీవోలను ఇంప్లిమెంటేషన్ చేస్తూ చేసేటటువంటి ప్రక్రియ చేయకుండా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చట్టం చేయాల్సిన ఏదైతే ఉందో అది కాకుండా జీవోల ద్వారా ఇది 42% రిజర్వేషన్ని అమలు కాదని తెలిసి, ఎవరైనా కోర్టుకు పోతే అది కొట్టివేయబడుతుందనేది కూడా తెలిసి బీసీ ప్రజలను మోసగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా మేము చెప్పేది ఒకటే, గత ఎన్నికల ముందు మీరు ఏదైతే డిక్లరేషన్ చేసిందో ఆ ప్రకారం స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాలలో 42% రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే ఈ బీసీ విజయోత్సవ సభ నిర్వహించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీసీ ప్రజలకు మీరు మోసం చేయాలని చూస్తే బీసీ యావత్ సమాజం చూస్తూ ఊరుకోదు. ఏదైతే 42% రిజర్వేషన్ అమలు తర్వాతనే విజయోత్సవాలు చేసుకోవాలి. దాని ఏదైతే ప్రక్రియ ఉందో కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చట్టసభల్లో దాన్ని అమలు చేసుకొని చట్టం చేయాల్సినటువంటి ప్రక్రియ చేయకుండా తూతూ మంత్రంగా ఇక్కడ బీసీ ప్రజలను మోసం చేస్తూ అనవసరమైనటువంటి కాలయాపన చేస్తూ ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చట్టం చేసి 42% రిజర్వేషన్ అమలయ్యే విధంగా చూడాలని చెప్పేసి బీసీ సమాజ్ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై బీసీ!
శ్రీశైలం దోర్నాల ఘాట్ రోడ్లో ప్రయాణిస్తున్న భక్తులు, పర్యాటకులపై అటవీ శాఖ అధికారులు అక్రమ వసూళ్లను పాల్పడుతున్నారనే ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. వాహనాలు అధిక వేగంతో నడుస్తున్నాయనే పేరుతో ఇష్టారాజ్యంగా డబ్బులు వసూలు చేస్తున్నారని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అడవి మార్గంలో సెల్ ఫోన్ టవర్ లేకపోవడంతో తమ సమస్యలను ఎవరికీ చెప్పుకోలేక భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. మార్కాపురం నుండి ఆత్మకూర్ అటవీ డివిజన్ పరిధిలో ఈ దందాలు ఆగడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ అక్రమ వసూళ్లపై అటవీ శాఖ ఉన్నతాధికారులు నిశ్శబ్దంగా ఉండడం ప్రశ్నార్థకం అవుతుంది. తాజాగా వాహనదారులు, శివభక్తులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఇష్టం వచ్చి మళ్ళీ ఆపుతామని ఏం చెప్పినావు?
రెండు కార్లకు ఎందుకు వేయలేదు అని అంటే మా ఇష్టమైన ఆపుతాము లేకుంటే ఆపము అన్నారు.
ఏమని నేను ఇప్పుడు చెప్పలేదు కదా ఆ మాట.
మా ఇష్టమైన ఆపుతాము లేకుంటే ఆపము అన్నారు.
ఆ మాట మేము చెప్పలేదు.
ఇప్పుడే అన్నది.
ఏమని?
మా ఎందుకు ఆ రెండు కార్లకు వేయట్లేదు, స్పీడ్ కన్ను పెట్టు అన్నా నేను.
నేను స్పీడ్ పెడుతున్నాను కదా, ఎంత వస్తుంది, ఎంత అవుతుంది?
అవును మరి ఆపి 59 వచ్చింది ఇప్పుడు కాదు, ఇందాక 59 వచ్చింది.
ఇది ఏది
59 నేను చూసా, నీకు తెలుసు 59 వచ్చింది.
వచ్చింది 59 వచ్చింది.
డౌన్లో వచ్చింది కదా.
డౌన్ ఏంది? ఏ డౌన్ పోయిద్దాం రండి, నడిచిపోదాం రండి. ఏ డౌన్ చూద్దాం రండి.
పంపండి.
ఏ డౌన్? అది డౌనా?
డౌన్ కాదు,
ఒకసారి అది తిప్పయ్యా రోడ్డు డౌన్ ఎంత చూపి. అది డౌనా?
అర్థం చేస్తే చెప్పండి. డౌన్ కాదా అంటే పైన చెప్పండి, డౌన్ కాదా?
అది డౌనా? ఇది చూపి. మరి ఆ రోడ్డు ఈ రోడ్డు ఒకేలా లేదా?
నువ్వు ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం లేదు. నీకు ఏమైనా మాట్లాడుకోండి, మా సార్ నెంబర్ ఉంది, మాట్లాడుకోండి.
ఫోన్ చేయండి, మాట్లాడదాం.
దో నెంబర్ చేసుకో, మాట్లాడండి.
ఫోన్ చేయరా.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రెస్ క్లబ్ నూతన కమిటీని మంగళవారం ఎన్నుకున్నారు. ఏఎస్ రావు నగర్లోని డాక్టర్ ఏఎస్ రావు సెంచరీ భవన్లో సీనియర్ జర్నలిస్ట్ మెరుగు చంద్రమోహన్ అధ్యక్షతన సమావేశం జరిగింది. సీనియర్ పాత్రికేయుడు బెలిదే అశోక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం చేపట్టాల్సిన కార్యక్రమాలపై చర్చించిన అనంతరం కమిటీ ఎన్నికలు జరిగాయి. అధ్యక్షుడిగా పి మల్లేష్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా కుమార్, కోశాఖాధికారిగా కోల సతీష్ కుమార్ను ఎన్నుకున్నారు. అలాగే ఉపాధ్యక్షులు ఎండి రియాజ్, గార్లపాటి శ్రీనివాస్, ఎన్ శ్రీనివాస్ రెడ్డి, కడారి శ్రీనివాస్ ఎన్నికయ్యారు. కార్యదర్శిగా ప్రశాంత్ కుమార్, సంయుక్త కార్యదర్శులుగా ముత్యం ముఖేష్ గౌడ్, గాడపల్లి పరమేశ్వర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. త్వరలో పూర్తి కార్యవర్గాన్ని ప్రకటిస్తామని సమావేశంలో వెల్లడించారు.
జరిగింది. ఈ సందర్భంగా మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టుల సంక్షేమం, వారి హక్కులు, ఆత్మగౌరవం వంటి అంశాలపైన చర్చించడం జరిగింది. దీని ఆధారంగా రాబోయే కాలంలో జర్నలిస్టుల యొక్క ఆ కుటుంబాల సంరక్షణ, వారి హక్కులు, వారి వృత్తిలో వస్తున్నటువంటి ఇబ్బందుల పైన మా ప్రెస్ క్లబ్ పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి వివిధ పత్రికలలో, వివిధ ఛానల్లో, ప్రధానమైనటువంటి వృత్తిలో కొనసాగుతున్నటువంటి జర్నలిస్టులు మిత్రులందరినీ ఒక ప్రాతిపదిక మీద ప్రెస్ క్లబ్లోకి ఆహ్వానిస్తున్నాం. వాళ్ళంతా కూడా తమ వృత్తి రక్షణ కోసం, వారి హక్కుల కోసం, వారి ఆత్మ గౌరవం కోసం ఈ ప్రెస్ క్లబ్లో సభ్యులుగా ఉంటారు. ఇది రాబోయే కాలంలో మరింత వీరి యొక్క సమస్యల మీద జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులకు ఇప్పటికీ సరైనటువంటి వసతి సౌకర్యం కానీ, ప్రభుత్వాలు ఇస్తామన్నటువంటి హామీలు కానీ అమలు చేయలేని పరిస్థితి. అవన్నీ కూడా అమలయ్యేందుకు ప్రెస్ క్లబ్ కృషి చేస్తుంది. జిల్లాలో ఉన్నటువంటి అధికారులతోని సమన్వయం చేసుకొని రాబోయే రోజుల్లో జిల్లాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల కుటుంబాల కోసం వారి ఇల్లు, ఇంటి స్థలం, విద్య, వైద్యం వంటి అంశాల పట్ల నిర్దిష్టంగా ఒక కార్యక్రమం రూపొందిస్తాం. ఆ రకంగా అధికారులను, ప్రజాప్రతినిధులను కలిసి వారి సమస్యల మీద మాట్లాడతాం. రాబోయే కాలంలో ఈ కార్యక్రమం తీసుకొని మేము ముందుకు సాగాలనుకుంటున్నాం. Thank you.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.